నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. ప్రపంచ చరిత్రలో కొన్ని దేశాలు తమ ఉనికిని కాపాడుకోవడానికి పోరాడితే, మరికొన్ని దేశాలు పరాయి దేశాల భూభాగాలను అక్రమంగా ఆక్రమించి అరాచకాలు సృష్టిస్తుంటాయి. అటువంటి అక్రమ దేశమే పాకిస్తాన్. భారత్ నుంచి విడిపోయిన నాటి నుంచి పాకిస్తాన్ రక్తం పంచుకున్న Balochistan గడ్డను హింసిస్తూనే ఉంది. Balochistan అనేది పాకిస్తాన్ యొక్క అసలైన జీవనాడి. కానీ నేడు ఆ జీవనాడి తెగిపోయే సమయం ఆసన్నమైంది. పాకిస్తాన్పై కశ్మీర్ పగ తీర్చుకోవడానికి భారత్ ముందున్న అత్యంత కీలకమైన వ్యూహాత్మక సమయం ఇదే. Balochistan మళ్లీ వార్తల్లో నిలిచింది. కానీ దురదృష్టవశాత్తు ఎప్పుడూ తప్పుడు కారణాల వల్లే అది వార్తల్లోకి వస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పాకిస్తాన్ సైనిక ఆక్రమణ నుంచి విముక్తి కోసం పోరాడుతున్న దేశం ఇది. Balochistan అనగానే మనకు గుర్తుకు రావాల్సింది మన పురాతన హిందూ మూలాలు. ఒకప్పుడు దీని పేరు కలాత్ ఏ సేవ, అంటే బ్రహుయి మాట్లాడే బలూచ్ ప్రజల పురాణ హిందూ వీరుడు సేవా పేరు మీద దీనికి ఆ పేరు వచ్చింది. బ్రిటిష్ వారు భారతదేశాన్ని విడిచిపెట్టిన తర్వాత ఇరవై ఏడు మార్చ్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన పాకిస్తాన్ సైన్యం ఆక్రమించే వరకు సుమారు ఏడున్నర నెలల పాటు కలాత్ స్వతంత్రంగానే ఉంది. కానీ నాటి కాంగ్రెస్ నాయకత్వం చేసిన నేరపూరిత నిర్లక్ష్యం వల్ల Balochistan తన స్వేచ్ఛను కోల్పోయింది. పాకిస్తాన్ ఆక్రమణను తప్పించుకోవడానికి కలాత్ ఖాన్ భారతదేశంలో విలీనం కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. కానీ నెహ్రూ మరియు భారత వ్యవస్థాపక నేతల దూరదృష్టి లేమి, అసమర్థత వల్ల అది సాధ్యపడలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పాకిస్తాన్ కాశ్మీరులో యుద్ధం చేస్తున్న సమయంలోనే కలాత్ ఖాన్ విలీనం కోసం భారతదేశాన్ని వేడుకున్నాడు. మార్చి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆయన తన అగ్రనేతను ఢిల్లీకి పంపారు. వారు అప్పటి కాంగ్రెస్ అధ్యక్షుడు మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ను కలిసి స్వతంత్ర Balochistan కోసం భారత్ మద్దతు కోరారు. కానీ ఆజాద్ వారి మొర వినడానికి నిరాకరించారు. అది ఇరవై ఏడు మార్చ్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఆ రోజు ఆల్ ఇండియా రేడియోలో వచ్చిన ఒక ప్రకటన బలూచ్ ప్రజల తలరాతనే కాదు, భారతదేశ భవిష్యత్తును కూడా మార్చేసింది. రాష్ట్రాల మంత్రిత్వ శాఖ కార్యదర్శి పివి మీనన్ పత్రికా సమావేశాన్ని ఉటంకిస్తూ కలాత్ విలీనాన్ని అంగీకరించాలని ఖాన్ ఒత్తిడి చేస్తున్నారని, అయితే భారత్కు దానితో ఎలాంటి సంబంధం ఉండదని స్పష్టం చేశారు. మరుసటి రోజే సర్దార్ పటేల్ అటువంటి విన్నపం ఏది ఖాన్ నుంచి అందలేదని ఖండించారు. మళ్లీ మార్చి ముప్పైన ప్రధాని నెహ్రూ కూడా మీనన్ చెప్పిన మాటలను ఖండించారు. ఈ గందరగోళాన్ని అదునుగా తీసుకొని పాకిస్తాన్ సైన్యం కలాత్పై దాడి చేసి ఖాన్ను బలవంతంగా పాకిస్తాన్ రాజధాని కరాచీకి తీసుకెళ్లి విలీన పత్రంపై సంతకం చేయించుకున్నారు. అప్పటికే పాకిస్తాన్ నౌకాదళం పస్మీ మరియు జివానీ తీర ప్రాంతాలకు చేరుకుంది. అప్పటి భారత పాలకులు చేసిన ఈ చారిత్రక తప్పు నేటి మన భద్రతకు సవాలుగా మారింది.
మాజీ Raw Chief Vikram Sood అన్నట్టుగా ఢిల్లీలోని కొత్త పాలకులు కాశ్మీర్ మరియు హైదరాబాద్ అంశాల్లో ఎంతగా మునిగిపోయారంటే సార్వభౌమ Balochistan యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యతను గుర్తించలేకపోయారు. పాకిస్తాన్ సైన్యం కలాత్ను ఆక్రమిస్తుంటే భారత్ మౌనంగా ఉండిపోయింది. నెహ్రూ లేదా మౌలానా ఆజాద్ ఎవరూ Balochistan అత్యాచారం గురించి ఏమీ మాట్లాడలేదని పండితులు పేర్కొన్నారు. దీని పర్యవసానాలు ఊహిస్తే ఒళ్ళు గగురుపరుస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కాంగ్రెస్ నాయకత్వం ప్రతి విషయాన్ని తప్పుగా అంచనా వేసి నేరపూరితమైన రాజనీతిజ్ఞ లోపాన్ని ప్రదర్శించింది. ఒకవేళ వారు కలాత్ ఖాన్ మాట విని ఉంటే కశ్మీర్లో జిహాద్ సంభవించి ఉండేది కాదు. అసలు కశ్మీర్ సమస్యే ఉండేది కాదు. Balochistan దాదాపు జర్మనీ దేశమంతా ఉంటుంది మరియు యునైటెడ్ కింగ్డమ్ కంటే నలభై శాతం పెద్దది. పాకిస్తాన్ భూభాగంలో Balochistan నలభై నాలుగు శాతం, తీర ప్రాంతంలో డెబ్బై శాతం కలిగి ఉంది. ఈ ప్రాంతంలో చమురు, రాగి, ఇనుము మరియు బంగారం వంటి సహజ వనరులతో అపారంగా అల్లలాడుతున్నప్పటికీ ఇది పాకిస్తాన్లో అత్యంత పేద ప్రాంతం. మెజారిటీ ప్రజలకు కనీసం విద్యుత్ లేదా తాగునీటి సౌకర్యం కూడా లేదు. పాకిస్తాన్ అక్కడి వనరులను దోచుకుంటూ బలూచ్ ప్రజలను శవాలుగా మారుస్తోంది. ముగింపుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నాడు చేసిన హిమాలయ పర్వతం అంతా తప్పు సరిదిద్దుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. భారతదేశం బలూచిస్తాన్కు భౌతికంగా మరియు దౌత్యపరంగా సాధ్యమైనంత అన్ని విధాలుగా సహాయం చేయాలి. ఇది భారతదేశపు వ్యూహాత్మక ప్రయోజనాలకు మరియు రక్షణకు అత్యంత అవసరం. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ Balochistan కనుక పాకిస్తాన్ నుంచి విడిపోతే పాకిస్తాన్ ఆట ముగిసినట్లే. పాకిస్తాన్ అనే ఉగ్రవాద దేశం కూలిపోవాలంటే Balochistan విముక్తి ఒక్కటే మార్గం. నవభారతం నేడు ప్రపంచ వేదికపై గర్జిస్తోంది. ప్రధాని మోదీ ఎర్రకోట సాక్షిగా Balochistan గొంతుకగా నిలిచారు. చరిత్రలో నెహ్రూ ప్రభుత్వం చేసిన పాపాలను తుడిచేసి బలూచ్ సోదరులకు అండగా నిలవడం మన బాధ్యత. Balochistan విముక్తి ద్వారానే పాకిస్తాన్ వినాశనం మరియు అఖండ భారత స్వప్నం సాకారమవుతుంది. అంతర్జాతీయ వేదికపై Balochistan గొంతుగా భారత్ నిలవాలి. శత్రువు పీచమంచే దమ్మున్న భారత్ ఇప్పుడు సిద్ధంగా ఉంది. Balochistan వీరుల పోరాటానికి భారతీయుల మద్దతు ఎప్పుడూ ఉంటుంది. పాకిస్తాన్ అంతం బలూచ్లోనే మొదలవుతుంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. జై హింద్, భారత్ మాతాకి జై.